Hello friends, welcome back to our channel Adithya multi collections. So మన ఛానల్లో అయితే jewellery collection కూడా అప్లోడ్ చేస్తున్నామండి. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి మంచి కాంబో సెట్ అండి. టూ చైన్స్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఒరిజినల్ గోల్డ్ లానే కనిపిస్తాయండి. మంచి గ్యారంటీ కూడా ఉంటుంది, మంచి లుక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And ear rings and chain వస్తుంది. సో అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయండి. ఎవరికైనా నచ్చితే కనుక బుకింగ్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి షార్ట్ చైన్ అండి. జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఇయర్ రింగ్స్ అండ్ చైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి చంద్రహారము, జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే ఉంటుంది. మంచి బాల్స్ ఫోర్ లైన్స్ ఇచ్చారండి. సో ఇది మిడిల్లో వచ్చేసి పెండెంట్ ఇచ్చారు, లక్ష్మీదేవి పెండెంట్. సో ఇది కూడా చంద్రహారం అండి. కాకపోతే ముందు ముందు దాంట్లో ఇచ్చిన వాటి బాల్స్ మోడల్ అండి. ఇది వేరే చైన్ మోడల్ ఇచ్చారు, బాల్స్ టైప్లో కాకుండా వేరేలా ఇచ్చారు. సో ఇందులో వచ్చేసి ప్యారెట్ ఉంటుంది. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. ఎవరికైనా నచ్చితే మాత్రం బుకింగ్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. sarees, కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్తో పాటు jewellery collection కూడా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తు చేస్తామండి. ఎవరికైనా నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసం అయితే ఆదిత్య మల్టీ collection ఛానల్ని.